పెట్టుకో. లూకా సువార్త.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున కూడి ఉన్న బిడ్డలకు, లైవ్లో వీక్షిస్తున్న బిడ్డలందరూ కూడా మరొకసారి ప్రభు పేట శుభములు తెలియజేస్తుంటున్నాను. మరి చివరిగా మనము దేవుడు సిలువలో పలికిన ఏడవ మాటను చూసుకుందాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై నాలుగో వచనము, నలభై ఐదు, నలభై ఆరు వచనాలు మనము చదువుకుందాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు వచనాలు మనము చదువుకుందాం.
అప్పుడు రమారమి
అప్పుడు రమారమి
మధ్యాహ్నమే యేసు
మధ్యాహ్నమాయెను.
అది
అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను.
మూడు గంటల వరకు ఆ దేశము మీద చీకటి కమ్మెను. సూర్యుడు
సూర్యుడు అదృశ్యుడాయెను. గర్భాలయపు తెర నడిమికి చినిగెను.
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను
కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మ ఆత్మను అప్పగించు అప్పగించుచున్నాను.
అప్పగించుచున్నాను నేను.
ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచిపెట్టెను.
ఆయన ఎలాగు చెప్పి ప్రాణము విడిచెను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ యొక్క ఏడవ మాటకు ఉన్న మరొక ప్రాముఖ్యమైన విషయాలు, సందర్భాలు అనేకము ఉంటున్నాయి. చక్కగా విని మన ఆత్మను ఏ విధంగా కాపాడుకోవాలి అనేది మనము జాగ్రత్తగా చూసుకుందాం. ఎందుకంటే ఆత్మ విషయంలో దేవుడు ఎంతో శ్రద్ధ కలిగి జీవించిన విధానాన్ని మనం చూసుకున్నాం. ఇంతకుముందు చెప్పుకున్నట్లు యేసు ప్రభుల వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఎన్నో శ్రమలు ఎదుర్కొన్నాను, ఎన్నో దూషణ మాటలు మాట్లాడినను, మరి ఎదురు దూషించకుండా, మరి ఎదురు తిరగకుండా, మరి కొట్టువారికి, మరి ఉమ్మివేయ వారికి తన ఆ శరీరమును అప్పగించి ఏమాత్రము ఆత్మకు కల్మషము అంటకుండా పవిత్రముగా కాపాడుకున్న విధానాన్ని మనము చూస్తూ ఉంటున్నాం. యేసుక్రీస్తు సేవ ప్రారంభంలో కూడా ఆ ప్రా ప్రారంభము కూడా ఆత్మ విషయమును గురించి బోధించిన విధానాన్ని మనము చూస్తున్నాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయము మూడో వచనము, అలాగే పదకొండవ వచనమును కూడా మనము చూసుకున్నట్లయితే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని చెబుతూ ఉంటాడు. అలాగే నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి గంతులు వేయమని కూడా చెబుతూ ఉంటున్నాడు. అయితే చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మనము ఎదురు తిరిగి మన ఆత్మకు కల్మషాన్ని కలిగించుకుంటూ ఉంటాం. కానీ అక్కడ ప్రభు చెబుతున్నాడు కదా, సంతోషించి గంతులు వేయండి, ఎందుకంటే పరలోకమందు మీ ఫలము అధికమవుచూ ఉంటున్నది అని ప్రభు చెబుతూ ఉంటాడు ఆత్మ విషయములో. కనుక ఇవన్నీ మనము శ్రద్ధగా చేయాలి. ప్రసంగి గ్రంథంలో కూడా పన్నెండో అధ్యాయము ఏడో వచనంలో కూడా మరి సొలొమోను భక్తుడు చెబుతూ ఉంటాడు, మన్నది వెనకటి వలె మన్నై భూమికి చేరును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు చేరును. కానీ మరణం అనేది తప్పకుండా వస్తుందని భక్తుడు చెబుతున్నాడు. కానీ మన ఆత్మ దేవుని దగ్గరికి వెళుతూ ఉంటుంది. అయితే దేవుని దగ్గరికి వెళుతున్న ఆత్మ తీర్పులోనికి వెళ్ళేదిగా ఉంటున్నదా, లేక తీర్పును దాటుకొని మరణంను దాటుకొని మరి పరలోకంలో దేవుని యొక్క రొమ్మున హత్తుకొని కూర్చునే విధానముగా మన ఆత్మ ప్రభువు దగ్గరికి వెళుతున్నదా అనేది జాగ్రత్తగా చూసుకోమని ప్రసంగి భక్తుడు తెలియజేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఆత్మ విషయంలో చాలా జాగ్రత్త కలిగి మనము ఉండాలి. ప్రభువు కూడా చెబుతూ ఉంటారు కదా, లూకా సువార్త పన్నెండో అధ్యాయము ఐదో వచనంలో చెబుతూ ఉంటాడు, ఎవరికి మీరు భయపడవలెనో మీకు తెలియజేయుదును. చంపి చంపిన తరువాత నరకంలో పడద్రోయగల శక్తి గల వారికి భయపడుడి, ఆయనకి భయపడుడని మీతో చెప్పుచున్నాను. ఇక్కడ మనము చూసినట్లయితే మనము శరీరంను చంపే వారికి భయపడవద్దని, శరీరమును ఆత్మను నరకములో పడవేయగల దేవునికి మాత్రమే భయపడి ఆత్మకు కల్మషము అంటకుండా మన ఆత్మను కాపాడుకొని ప్రభువు అప్పగించినట్లు, తండ్రి నీ చేతికి నా ఆత్మను నేను అప్పగిస్తున్నాను, నాకెంత పవిత్రముగా ఆత్మను అప్పగించావో అంతే పవిత్రముగా తిరిగి నీకు అప్పగిస్తున్నాను అని ప్రభు వల్లే మనం కూడా గర్వముగా చెప్పే స్థితిలో మనం ఉండాలని ప్రభు పేట కోరుతూ ఉంటున్నాను. చివరిగా మనము చూసినట్లయితే యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనములో ప్రభువు చెబుతూ ఉంటాడు.
యోహాను.
నాలుగు ఇరవై ఒకటి, యోహాను నాలుగు ఇరవై ఒకటి. అమ్మ, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీదనైనను యెరూషలేమునైనను మీరు తండ్రిని ఆరాధింపరు. నా మాట నమ్ముము. మీరు మీకు తెలిసిన దానిని ఆరాధించేవారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించేవారము. రక్షణ యూదులలో నుండి కలుగుచున్నది. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడు వచ్చే ఉన్నది. తను ఆరాధించువారు అట్టివారే కావలెనని తండ్రి కోరుచున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మాటను చక్కగా మనము చూసినట్లయితే మరి సమరయ స్త్రీ సందర్భములో అనేక మాటలు సమరయ స్త్రీతో మాట్లాడినప్పుడు, అయ్యా మా పితరులు యెరూషలేములో ఆరాధించేవారు, ఆరాధించవలసిన సమయము యెరూషలేములో ఉన్నదంట కదా, అయితే మేము ఈ పర్వతమందు ఆరాధిస్తూ ఉంటున్నాము. యూదులు మమ్మల్ని యెరూషలేమునకు రానివ్వడం లేదు, కాబట్టి ఈ పర్వతమందు మేము ఆరాధించవలసిన పరిస్థితి వచ్చిన్నది. కానీ ఆరాధింపవలసిన ఆ స్థలము యెరూషలేములో ఉన్నదంట కదా అన్నట్లుగా యేసు ప్రభుల వారితో చెప్పినప్పుడు యేసు ప్రభు ఆమెతో అంటున్నాడు, అమ్మ, ఒక కాలము వచ్చుచున్నది, యెరూషలేములో కానీ ఈ పర్వతం మీద కానీ ఆరాధించని ఆరాధింపనివ్వని కాలము వచ్చుచున్నది, అది వచ్చే ఉన్నది. అయితే స్థలము ముఖ్యము కాదు కానీ ఎక్కడ ఆరాధిస్తున్నారన్నది ముఖ్యము కాదు, కానీ దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. అటు అటువారు తనవారు కావాలనని దేవుడు కూడా ఆశపడుతూ ఉన్నాడు అన్న అని ప్రభు చెబుతున్నాడు. అయితే ఇక్కడ ఆ సందర్భాన్ని బట్టి, రాబోతున్న పరిస్థితులను బట్టి దేవుడు చెబుతూ ఉంటున్నాడు, మీరు ఆత్మతో సత్యముతో ఎక్కడ ఉండి ఆరాధించిన దేవుడు తప్పక మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మీ ప్రార్థన ఆలకిస్తాడు, పరలోక రాజ్యంలో స్థానం ఇస్తాడు అని చెబుతూ ఉంటున్నాడు. చర్చిలోనే ఆరాధించాలి, యెరూషలేములోనే ఆరాధించాలి అంటే చర్చిలోనే ఆరాధించాలి, ఇంటికాడ ఉండి ఆరాధించకూడదు అన్నట్లుగా ఆ మాటను మనము చూస్తూ ఉంటున్నాం. అయితే అక్కడ పరిస్థితి లేదు కాబట్టి మీరు ఈ పర్వతం మీద ఆరాధించిన ఆత్మతో సత్యముతో ఆరాధిస్తే ప్రభు మిమ్మను మీ స్తుతిని ఆ దేవుడు ఆసీనుడై ఉంటాడు, అందుకుంటాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు అని చెబుతూ ఉంటున్నాడు. అయితే సందర్భాన్ని మనము చూడాలి. నీకు చర్చికి వెళ్ళే సందర్భం ఉంటే చర్చికి వెళ్ళి తప్పక నువ్వు ఆరాధించాలి. చర్చికి వెళ్ళే పరిస్థితి నీకు లేని దినాలు రాబోతూ ఉంటున్నాయి. అదే ఇక్కడ మనం చూసినట్లయితే ఆదివార దినమును కూడా మరి వర్కింగ్ డేగా మార్చే పరిస్థితి యొక్క లోకంలోనికి రాబోతూ ఉంటున్నది. అటువంటి పరిస్థితుల్లో నువ్వు ఎక్కడ ఉండి ఆరాధించినా దేవుడు నీ ఆరాధన అంగీకరిస్తాడు. కానీ అవకాశం ఉండి కూడా నువ్వు చర్చికి వెళ్ళకుండా, నేను చర్చికి రాపోయినా ఇంటికాడ ఉన్నా నేను ఆరాధిస్తున్నాను అని చెప్పేవారు ఉంటున్నారు. అటువంటి వారికి ఈ మాట పనిచేయదు. కానీ సందర్భాన్ని బట్టి, నీ అవకాశాన్ని, నీ అనుకూలతను బట్టి, నీ దేశంలో నీవు నివసిస్తున్న ప్రాంతంలో నీ యొక్క రాజ్యాంగ పరిస్థితిని బట్టి నువ్వు ఆరాధించే ఆ స్థలము ఎన్నిక చేసుకోవాలి. కానీ అన్నీ అనుకూలంగా ఉండను, నేను చర్చికి వెళ్ళను కానీ ఇక్కడుండి ఆరాధిస్తాను అంటే ఆ మాట కుదరదా అని మనము అర్థం చేసుకోవాలి. పరిస్థితులు అనుకూలిస్తే చర్చికి తప్పకుండా వెళ్ళాలి. అనుకూలించకపోతే నేను అను చర్చికి వెళ్ళే అవకాశం లేదు కదా అని పూర్తిగా మానేసేవారు ఉంటారు. అటువంటి వారికి దేవుడు చెబుతున్నాడు, ఆత్మతో సత్యముతో ఆరాధిస్తే నువ్వు ఎక్కడుండి ఆరాధించినా దేవుడు నీ ఆరాధన అందుకుంటాడు. పరిస్థితులు లేవు కదా, నేను ఎలా ఆరాధించాలి అని మానివేయకూడదని అటువంటి వారికి చెబుతూ ఉంటున్నాడు. కానీ ఈ యొక్క పరిస్థితులు అనుకూలించినను మరి ఇంటికాడే ఉండి ఆరాధిస్తాను, చర్చిలో నాకు వాళ్ళు నచ్చలేదు, వీళ్ళు నచ్చలేదు, చర్చిలో అందరు పర్ఫెక్ట్గా లేరు కాబట్టి నేను వెళ్ళడం లేదు, నేను ఆత్మతో ఆరాధిస్తున్నాను కాబట్టి ఇంటికాడే ఉండి ఆరాధిస్తాను అంటే ఆ మాట ఆ యొక్క స్తుతి దేవుడు ఆలకించడాన్ని మనము గమనించాలని కోరుకుంటూ ఈ మాటను కూడా ప్రభువు మన జీవితంలో నెరవేర్చును గాక. Amen, amen, amen.